ప్లేస్టోర్లో సెర్చ్లో mouse MOUSE ultra sound ULTRASOUND mouse ultra sound అని సెర్చ్ చేయండి. మీకు యాప్ వస్తుంది. యాప్ వచ్చిన తర్వాత ఇన్స్టాల్ బటన్ ఉంది. ఇన్స్టాల్ బటన్ ప్రెస్ చేయండి. ఎస్, ఇన్స్టాల్ అవుతుంది. కొంచెం టైం పడుతుంది ఇన్స్టాల్ అవ్వడానికి. ఎస్, కొంచెం టైం పడుతుంది ఇన్స్టాల్ అవ్వడానికి. ఇన్స్టాల్ అయిన తర్వాత ఓపెన్ బటన్ ప్రెస్ చేయండి. While using the app button press చేయండి. మీకు టూ బటన్స్ ఉన్నాయి, చేంజ్, స్టాప్. చేంజ్ అంటే మీకు కావాల్సిన sound ని మీరు సెట్ చేసుకోవటం, చేంజ్ చేసుకుని చేంజ్ బటన్ ప్రెస్ చేయండి. మీకు మారుతూ ఉంటుంది మీకు sound. స్టాప్, sound అనేది స్టాప్ అయిపోద్ది మీకు.
Young Tree. Watch, like, comment, share, subscribe.